ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.
కోలీవుడ్లో ధనుష్ స్టార్ హీరోగా ఉన్నారు. ఇప్పటికీ ఆయన చేతిలో చాలా సినిమాలున్నాయి. అప్పుడప్పుడు బాలీవుడ్లోనూ సినిమాలు చేస్తూ ఆకట్టుకుంటున్నారు. ఒకట్రెండు హాలీవుడ్ మూవీలు చేశారు ధనుష్. చూడ్డానికి బక్కగా మామూలుగా ఉన్నా తన ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం మామూలుగా ఉండదు. అటువంటి ధనుష్ ఓ కీలక నిర్ణయం తీసుకున్నట్టు కనిపిస్తోంది. ఈయన కూడా దళపతి విజయ్ బాటలు నడిచేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. దీనికి నిదర్శనం ఆయన తీసుకున్న ఓ నిర్ణయమేనని చెబుతున్నారు. అదేంటంటే ఇకపై తరచుగా ధనుష్ ఇక తన ఫ్యాన్స్ను కలవాలని నిర్ణయం తీసుకోవడం. దీనికి సంబంధించిన ప్రణాళికను ఇప్పటికే సిద్ధం చేసినట్లు సమాచారం. అందులో భాగంగా గత వారమే ధనుష్ తన ఫ్యాన్స్ను కలుసుకోవాల్సింది. స్థానిక సాలిగ్రామంలో ఓ స్టూడియోను కూడా 25 వారాల పాటు వారానికి ఒక్కరోజు అభిమానులను కలుసుకునే విధంగా బుక్ చేసినట్లు తెలిసిందే. నిజానికి గత వారమే ధనుష్ అభిమానులను కలుసుకోవాల్సిందని, అయితే తన కాలికి దెబ్బ తగలడం వల్ల ఆ వారం వాయిదా పడిందని సమాచారం. కాగా ఈ నెల 27 నుంచి ప్రతి వారం 500 మంది అభిమానులను కలిసి మాట్లాడనున్నట్లు తెలిసిందే. ఇలా అభిమానులను కలవాలి అన్న ధనుష్ నిర్ణయం వెనుక రాజకీయ కోణం ఏదైనా ఉందా అనే చర్చ కోలీవుడ్ వర్గాల్లో జరుగుతోంది. గతంలో రజనీకాంత్, విజయ్, కమల్ హాసన్ వంటి వారు మొదట అభిమానులతో ఫోటో కార్యక్రమం పెట్టి వారితో మరింత దగ్గరయ్యాకనే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే.